ఇది వరకు మార్కెట్లో దంపుడు మసాలా ప్యాకెట్లని దొరికేవి. వాటిని కొని తెచ్చుకొని వేయించి పొడి చేసుకుంటే కూరల రుచి ఆమాంతం పెరిగిపోయేది. ఈ మధ్యకాలంలో ఎక్కడా ఆ ప్యాకెట్లు కనిపించడం లేదు. ఆ టేస్టీ మసాలా పౌడర్ని ఇంట్లోనే ఈ విధంగా ప్రిపేర్ చేయండి. చాలా టేస్టీగా ఉండే దంచిన మసాలా పౌడర్ని తయారు చేయడం కోసం ముందుగా పావు కేజీ ధనియాలను తీసుకొని సన్నని మంట మీద ఈ విధంగా దోరగా వేయించుకోవాలి. ధనియాలను దోరగా వేయించుకొని మంచి వాసన వస్తుంటే వాటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కనుంచండి. అదే ప్యాన్లో రెండు యాలకులు, నాలుగు లవంగం మొగ్గలు, అరకప్పు జీలకర్రను వేయండి. పది పన్నెండు మిరియాలను వేసి రెండు టీ స్పూన్ల మోతాదులో వేయించిన శనగపప్పుని వేయండి. అర టీ స్పూన్ మోతాదులో మెంతులను వేసి నాటు గులాబీ రేకలు ఇంకా రాతిపూతను ఒక్కో టీ స్పూన్ చొప్పున వేయండి. వీటిని కూడా సన్నని మంట మీద ఒక రెండు నిమిషాల సేపు లైట్గా వేయించుకోండి. ధనియాల మాదిరిగా దోరగా మాత్రం వేయించొద్దు, లైట్గానే వేయించుకోవాలి వీటిని. వేయించిన పుట్నాల పప్పు కొంచెం మాడినా కూడా చేదైపోతుంది, అందుకని చాలా లైట్గానే వేయించుకోవాలి. వీటిని కూడా లైట్గా వేయించుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకొని అదే ప్యాన్లో కొద్దిగా కరివేపాకును వేసి వేయించుకోవాలి. కరివేపాకుని రెండు నిమిషాల సేపు వేయించుకున్న తర్వాత ఏడెనిమిది ఎండుమిరపకాయల్ని, అరచెక్క మోతాదులో ఎండు కొబ్బరి ముక్కల్ని, ఇంకా రెండు బిర్యానీ ఆకుల్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా చేసి వేయించుకోవాలి. ఈ పెద్ద పెద్ద బిర్యానీ ఆకులు మన చెట్టువేనండి. ఇంతకుముందు నేను ఒక షార్ట్ వీడియోలో చూపించాను కదా, ఆ చెట్టు ఆకులే ఈ బిర్యానీ ఆకులు. చాలా పెద్దగా వచ్చాయి. వీటన్నింటినీ ఇలా గలగలమనేదాకా వేయించి అలాగే ప్యాన్లో వదిలేయండి. ఒక పావు గంట సేపు ఈ విధంగా రెండింటిని పూర్తిగా చల్లారబెట్టుకున్న తర్వాత రెండింటిని మెత్తగా పొడి చేసుకోవాల్సి ఉంటుంది. ఈ దంచిన మసాలా పౌడర్కి ఇంకా ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. వీటిని మాత్రం చల్లార్చి మెత్తగా పొడి చేసుకుంటే చాలు. వీటన్నింటినీ వేయించేటప్పుడు ఇల్లంతా మంచి ఘుమఘుమ వాసన వస్తుందండి. మిక్సీ జార్ తీసుకొని ఈ విధంగా ముందుగా ఎండుమిరపకాయలు, ఎండు కొబ్బరి ముక్కల్ని వేసి తర్వాత ధనియాల మిశ్రమాన్ని వేసి మెత్తగా పొడి కొట్టుకోవాలి. చాలా మెత్తగా పొడి చేసుకున్న తర్వాత ఒక వెడల్పుగా ఉండేటటువంటి బేషన్లోకి ఈ పౌడర్ని వేసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా బాక్స్లోకి తీసుకొని మూత పెట్టి పెట్టుకుంటే రెండు మూడు నెలల దాకా చాలా ఫ్రెష్గా ఉంటుంది. వెజ్ నాన్ వెజ్ అని కాకుండా ఏ కూరల్లోకైనా సరే ఈ దంచిన మసాలా పౌడర్ని కొంచెం వేసినా సరే చాలా టేస్టీగా ఉంటాయి కూరలు. రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.